నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక. ఆంధ్రప్రదేశ్ టెన్నికాయిట్ అసోసియేషన్ వారి మేరకు తిరుపతి జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక తిరుపతి పట్టణంలోని అను ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నందు ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 10 గంటలకు state observer NT Prasad, DSDO Sheikh Syed Saheb, returning officer doctor Chata Chandrasekhar యాదవ్ల పర్యవేక్షణలో జరిగింది. అధ్యక్షులుగా డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు, మయూరి శ్యామ్ యాదవ్ను, ఉపాధ్యక్షులుగా పైడి కోటేశ్వరరావు, కావలి మల్లికార్జున్ను, సెక్రటరీగా గెరిటి చెంచయ్య యాదవ్ను, జాయింట్ సెక్రటరీలుగా గూడూరు రమేష్, బూదూరు రాంబాబును, ట్రెజర్గా బుసగాని మహేష్ యాదవ్ను, ఈసీ మెంబర్స్గా కటారి అరుణ్ కుమార్, చాటా మునిరాజ యాదవ్, సిహెచ్ విజయలక్ష్మి, సిహెచ్ జగదీశ్వరరావు, కె మంజులను ఎన్నుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అసోసియేషన్ సభ్యులు ప్రసంగించారు.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య ఉద్దేశం, ఆంధ్ర రాష్ట్రం 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా మారినందున ప్రతి జిల్లా నుంచి టెన్నికాయిట్ అసోసియేషన్ బాడీస్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ టెన్నికాయిట్ అసోసియేషన్ వారు ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ప్రకారం ప్రతి జిల్లా, కొత్తగా ఏర్పడిన ప్రతి జిల్లాకి నూతన కార్యవర్గాన్ని ఏర్పరచమని వారి ఆదేశాల మేరకు ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనాం. ఈ సమావేశంలో మనం వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి సభ్యులు మరియు క్లబ్బుల నుంచి వచ్చిన వాళ్ళు, ఇతరులతో పాటు మనకు ముఖ్యంగా స్టేట్ అసోసియేషన్ నుంచి ఒక అబ్జర్వర్ని, మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఒక అబ్జర్వర్ని మరియు ఒక నోటరీ అంటే ఒక అడ్వకేట్ గారిని రిటర్నింగ్ ఆఫీసర్గా మనకు తీసుకోమని వాళ్ళకి టెన్నికాయిట్ అసోసియేషన్ వాళ్ళు తెలియజేశారు. వాళ్ళంతా ఈరోజు హాజరైనారు. ఈ ఎన్నిక ఆర్ఓ గారి ఆధ్వర్యంలో మరియు అబ్జర్వర్ మరియు డిఎస్డిఓ గారి పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారిని వేదిక మీద పిలిచి ఆహ్వానం.
అందరికీ నమస్కారం. జిల్లా ఉభయ రాష్ట్రంగా ఉన్నప్పుడు 13 జిల్లాలుగా ఉన్నాయి. తర్వాత బైఫర్కేషన్లో 26 జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలో మొదటి ప్రాధాన్యత ఎప్పటి నుంచో 1950 నుంచి తిరుపతి జిల్లాలో చేయాలనే డిమాండ్ ఉండేది. కానీ మొన్న రాష్ట్రం విడిపోయిన తర్వాత 26 జిల్లాల్లో తిరుపతి కూడా ఒక జిల్లాగా రావడం జరిగింది. తిరుపతికి దానికి తోడు తిరుపతి వాసుల పుణ్యమో ఏమో కానీ ఆ దేవదేవుని చెంత పాదాల చెంత ఉన్నాము. ఆ దేవదేవుని మహత్యమో ఇక్కడికి ఒక షార్ కేంద్రం వచ్చింది. అలాగే ఒక సముద్రం కూడా వచ్చింది తిరుపతికి. తిరుపతిలో ఉండేవాళ్ళు చాలా పుణ్యం చేసుకునేవాళ్ళు, పూర్వజన్మ సుకృతమే అనుకుంటున్నాము. కాబట్టి తిరుపతిలో ఉండే ఇన్స్టిట్యూట్లు, తిరుపతిలో ఉండే హాస్పిటల్స్, ఇంకా ఇక్కడికి వచ్చే లక్షలాది భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఎంత హిందూ దేవాలయాలు ఎంత ప్రసిద్ధిగాంచడం మనందరూ తెలిసే. అటువంటి తిరుపతిలో ఈరోజు మనం ఈ టెన్నికాయిట్ అసోసియేషన్ మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా మన రాష్ట్ర ప్రతినిధి గారు, అలాగే శాప్ జిల్లా ప్రతినిధి గారు వచ్చారు. అలాగే కొంతమంది ఇక్కడుండే అభిమాన నియోజకవర్గాలు, పలు నియోజకవర్గాల నుంచి, పలు మండలాల నుంచి అందరికీ వచ్చిన అందరికి కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ టెన్నికాయిట్ అనేది ఆడితే అంటే చదువుతో పాటు మానసికంగా కూడా దృఢత్వం ఉండాలి. కానీ శారీరక దృఢత్వం కావాలంటే body sound body sound mind ఉండాలి. కాబట్టి అందులో భాగంగా టెన్నికాయిట్ ఈజీనే. ప్రతి పల్లెలో, ప్రతి వాడలో, ప్రతి ఇంటి చావుడి వెనక వరకు లేకపోతే ముందు పక్కో ఆ వాటల్లో మనం టెన్నికాయిట్ ప్రోత్సహించవచ్చు. ప్రతి ఒక్కరిని ఆడ మగ అని తేడా లేక చిన్నప్పటి నుంచే ఈ మగపిల్లలు కానీ ఆడపిల్లలు దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్లకు ప్రోత్సహించేదానికి మనమంతా సదా ముందుంటాము. అందులో భాగంగా నేను కూడా భాగస్వామ్యానికి నేను కూడా ఆనందపడుతున్నాను. ఈ విధంగా మనమంతా టెన్నికాయిట్కి ఇతోధికంగా సేవలు చేసి ముందుకు వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన టెన్నికాయిట్ అసోసియేషన్ తిరుపతి జిల్లా నుంచి చేసిన వివిధ మండలాల అసోసియేషన్ సభ్యులకు, క్లబ్ సభ్యులకు, అభిమానులకు, వివిధ స్వచ్ఛంద సంస్థల నుంచి విచ్చేసిన వారందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా వారికి కూడా నమస్కారాలు. సార్, యాక్చువల్గా నన్ను స్టేట్ సెక్రటరీ గారు సత్యనారాయణ గారు రాష్ట్రంలో 13 జిల్లాలు ఉన్నప్పుడు 13 జిల్లాల నుంచి టెన్నికాయిట్ అసోసియేషన్ కరెక్ట్గా ఉండేది. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన జిల్లాల ప్రతి జిల్లాకి జిల్లా భవన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. దానికోసమే తిరుపతి జిల్లాకి ఎలక్షన్ కండక్ట్ చేసి సార్ డిఎస్డిఓ గారి ఆధ్వర్యంలో ఆర్ఓ ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ నిర్వహించవలసిందిగా చెప్పడం జరిగింది. యాక్చువల్లీ సార్, గేమ్ గురించి నేను మాట్లాడతాను సార్, మిగతా మీరు మాట్లాడతారు. యాక్చువల్ టెన్నికాయిట్ గేమ్ రాష్ట్రంలో ఉన్న గేమ్లో ఇప్పుడు నేను ఇచ్చిన 3% రిజర్వేషన్లో టెన్నికాయిట్ గేమ్ ఉంది సార్. యాక్చువల్లీ ఇది బి కేటగిరీలో ఉంది, ఏ కేటగిరీలో ఉంది, బి కేటగిరీలో గేమ్ ఉంది సార్.
గేముల్లో అన్ని గేములు సమానమే, మీకు అందరికీ తెలుసు. ఆటలు ఆడేదే సంతోషం కోసం, ఆరోగ్యం కోసం, హ్యాపీనెస్ కోసం. బట్ ఆటల్లోకి వచ్చేటప్పుడు కూడా వ్యక్తికి కమ్యూనిటీలో ఎంత గ్యాప్ ఉన్నట్టు ఉందో, మతాల్లో ఇది మతం పెద్ద మతం చిన్న మతం అలా ఉన్నట్టు, డబ్బున్నవాడు డబ్బు లేని ఉన్నట్టు, ఆటల్లో కూడా ఏమవుతుందంటే ఇది పెద్ద గేము ఇది చిన్న గేమ్ లాగా చూస్తున్నారు. యాక్చువల్గా టెన్నికాయిట్ గేము ఒక మంచి గేమ్ సార్. నేను బేసికల్ అథ్లెట్ని, హ్యాండ్బాల్ ప్లేయర్, నేషనల్ player, athletics nationals. But నేను టెన్నికాయిట్ గేమ్కి ఎందుకు వచ్చానంటే ఇందులో ఒక రియాలిటీ, నిజమైన గేమ్ సార్. ఇప్పుడు అథ్లెటిక్స్లో మనం ఫస్ట్ ప్లేస్ కొడితేనే నేషనల్ సెలక్షన్ వస్తుంది, మీకందరూ మీకు వాస్తవం తెలుసు. టెన్నికాయిట్ అసోసియేషన్ నేను 22 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ రోజు దాకా నా పిల్లవాడు 2 మ్యాచ్లు గెలిచి మూడో మ్యాచ్ ఓడిపోతే నేను ఇంటికి వచ్చేస్తాను. నేను ఆర్గనైజ్ టోర్నమెంట్ నేను ఆర్గనైజ్ చేస్తున్నా కూడా నాకు సెలక్షన్ ఇవ్వరు సార్. ఎందుకంటే రియల్ అథ్లెటిక్స్ ఎలా ఉందో అలానే ఉంటుంది. బెస్ట్ 6నే సెలెక్ట్ చేస్తారు sir. First place, second place, third place, fourth place, fifth, సిక్స్నే select చేస్తారు. ఇంత నిజమైన వర్క్ ఉన్న వాడినే సెలెక్ట్ చేసుకుంటారు. అందుకు దీన్ని ఇష్టపడతారు. రెండోది వచ్చి సార్, ఈ గేమ్ అసోసియేషన్లో ఎక్కడ కూడా ఏదో క్లాష్ ఉంది. బట్ టెన్నికాయిట్ అసోసియేషన్ చాలా క్రమశిక్షణ, ఆడే పిల్లలకి ఆర్గనైజ్ చేసే వాళ్ళకందరికీ చాలా నేర్పుతుంది. ఎందుకంటే ఇలా ఉండాలి, మనం ఇలా డిసిప్లిన్గా ఉండాలి, పిల్లల్లో చాలా క్రమశిక్షణ నేర్పుతుంది. రెండోది వచ్చి గేమ్ ఎక్స్పెండిచర్స్ వచ్చే లోపల టెన్నికాయిట్ కోర్టు మనం షటిల్తో కంపారిజన్ చేయాలి. షటిల్ కోర్టు ఉంది కదా, దాంతో compare shuttle court 45 feets ఉంది, tennikoit court 40 feets length, 18 feets width. But game ఆడేటప్పుడు వచ్చే లోపల ఆ గేమ్లో ర్యాకెట్ కొనాలంటే ఎంత అవుతుందో మీకు తెలుసు. బాగా డబ్బుల్లో ర్యాకెట్ కొనాలంటే 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. బట్ టెన్నికాయిట్ కాస్ట్ 150 రూపాయలు, 150 రూపాయలు. నెట్ కాస్ట్ గట్టిగా మంచి నెట్ కొంటే 500 రూపాయలు. ఇంతే కాస్ట్, మిగతాది చూడండి. గేమ్లోకి వచ్చే లోపల స్కిల్స్కి వచ్చే లోపల షటిల్ ఆడాలంటే 45 కోర్ట్ లెంత్, ఇది ఒక 75 సెంటీమీటర్లు, రాకెట్ ఒక 75 సెంటీమీటర్లు. మనం ఎక్కడ కొడుతున్నా కాయిట్ సెంటర్ కోర్టులోంచి అక్కడ పొడవున్నవాడైనా తీయచ్చు. బట్ టెన్నికాయిట్ అలా కాదు సార్, దగ్గరికి వెళ్ళాలా, దాన్ని పట్టుకోవాలా, విస్తృత స్కిల్స్ ఉపయోగించాలి. మరి అంత మంచి గేమ్ సార్. కానీ మరి ఇవాళ తిరుపతి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చేసిన క్రీడాభిమానులు అందరూ కూడా మేము చేతులెత్తి నమస్కారం చెప్పేది ఏంటంటే, మా బ్రదర్ ఇప్పుడు మహేష్ చెప్తా ఉన్నాడు, నా తిరుపతిలో నేను ఖచ్చితంగా డిఎస్డిఓ గారిని ఇందాక రాగానే ఇక్కడ రాకుండా అడుగుతున్నాను, సార్ నా కోర్టుకి పర్మిషన్ ఇవ్వండి సార్, నేను అక్కడ జాగా ఇవ్వండి అంటే సార్ కూడా ఇందాక ఒప్పుకున్నారు. రియల్గా మీ అందరికీ ఇక్కడ ఫస్ట్ మ్యాచ్లోనే మీకు అందరికీ నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే గేమ్ డెవలప్ చేయాలి, గేమ్ డెవలప్ చేయాలంటే ఫస్ట్ అలా ఆలోచించాలి. సార్ కూడా ఎంతో సహకరించేశారు. వెంటనే మీకు ఒక ప్లేస్ ఉంది, మీరు పోల్స్ తెచ్చుకోండి, కోర్టు మార్క్ చేసేయండి. అలాగే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, గేమ్ డెవలప్ అవ్వాలంటే స్కూల్స్లో ఎక్కువగా ప్రాథమికంగా స్కూల్స్లో తక్కువ కాస్ట్తో పోయేది కాబట్టి మీరు స్వచ్ఛందంగా కానీ ఏదైనా సేవ చేయాలనుకుంటే స్కూల్స్కి ఎక్విప్మెంట్ పంపించి ఒక మంచి కోచ్, అంటే ఇప్పుడు తిరుపతి జిల్లా కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి చిత్తూరులో కలిసి ఉండింది. యాక్చువల్ చిత్తూరు నుంచి కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని చూశాను నేను. సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియాలో ఆడిన అమ్మాయిల్ని ఇక్కడ చూశాను. రమాదేవి అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడ, ఆ మంచి అథ్లెట్, మంచి ప్లేయర్, ఇంటర్నేషనల్ మెడలిస్ట్ సార్, ఇండియా world సౌత్ ఆఫ్రికా లాగా. మరి అంత మంచి ప్లేస్ ఉన్న జిల్లా ఇది. బట్ ఇవాళ వాళ్ళు విడిపోయారు. ఇవాళ మీరు కూడా తిరుపతిలో వాళ్ళు కూడా ఇదే టార్గెట్ పెట్టుకొని ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ లోపలే ఇంటర్నేషనల్ ప్లేయర్ని మనం ఇక్కడి నుంచి మీ అందరి సహకారంతో ఇక్కడ ఉన్న సెక్రటరీ గారు మళ్ళీ తీసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే గేమ్ని తక్కువ గేమ్ ఎక్కువ గేమ్ అనుకోకుండా అందరూ ఈ జిల్లాకు సహకరించి గేమ్ని బాగా డెవలప్ చేసేసి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సభ్యులందరూ, తిరుపతి జిల్లా అసోసియేషన్ అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన తిరుపతి జిల్లాలో కొత్త న్యూ ఫార్మేషన్ ఆఫ్ టెన్నికాయిట్ association ఏర్పాటు చేసుకుంటున్న ఈ సందర్భంగా స్టేట్ అసోసియేషన్ నుండి అబ్జర్వర్, అలాగే మన లీగల్ టీం నుండి ఇంజనీర్ గారు, అలాగే ఈ యొక్క అసోసియేషన్లో మెంబర్లుగా ఎగ్జిక్యూటివ్ బాడీ అండ్ అదర్ office బేరర్స్గా ఇందులో నామినేషన్ ఎలక్షన్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మన స్టేట్ అసోసియేషన్ నుంచి వచ్చినటువంటి అబ్జర్వర్ ఉన్నారు. సో టెన్నికాయిట్ చాలా పురాతనమైన గేము, చాలా థ్రిల్లింగ్గా బాగుంటుంది. పూర్వం మేము కూడా హై స్కూల్ లెవెల్లో ఈ యొక్క క్రీడను ఆడిన వాళ్ళని ముగ్గురు ఆడింటారు. ఈ గేమ్ స్కూల్స్లో, గ్రిడ్స్లో, జోనల్స్, ఇంటర్ జోనల్ గేమ్స్ తప్ప టెన్నికాయిట్ ఉండేది అమ్మాయిలకు, అబ్బాయిలకు. ఇంకా రిటైర్డ్ అయిన వాళ్ళందరూ ఈ టెన్నికాయిట్ ఆడేవాళ్ళు. అండ్ టీచర్స్ ఇంకా బాగా స్కూల్స్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఆడేవాళ్ళు సరదాగా. సో ఇప్పుడు GONS number 4 వచ్చిన తర్వాత దీనికి మన టెన్నికాయిట్ గేమ్ కూడా ప్రయారిటీ, అంటే జాబ్స్లో ప్రయారిటీ, కాలేజెస్ సీట్లలో ప్రయారిటీ వచ్చింది కాబట్టి సో దీన్ని ఇప్పుడు దీనికి బాగా మీరు ఎంత పాపులరైజ్ చేసి ముందుకు తీసుకెళ్తారో అంత డిమాండ్, అంతమంది ఎక్కువ మంది ఆడేదానికి ఆపర్చునిటీ పిల్లలందరూ. ఎందుకంటే సర్టిఫికేట్కు ఇంపార్టెన్స్, సర్టిఫికేట్ వర్త్ఫుల్ కాబట్టి గతంలో ఈ సర్టిఫికేట్కు మనకు ప్రయారిటీ లేదు, ఆడితే కూడా వేస్ట్ అనే భావం ఉండేది. ఇప్పుడు కొత్త జీవో రేపే నిన్నే వచ్చింది మనకు GO NS number 4. So 3% ఇచ్చారు కదా, మీరంతా చదివింటారు జీవో. సో అందులో మనకు టెన్నికాయిట్ కూడా పెట్టారు, 59 గేమ్లో ఏదో పెట్టారు. సో అందులో టెన్నికాయిట్ కూడా ఒకటి ఉంది కాబట్టి మైనారిటీ గేమ్.
సో ఇక మీద మీరు ఇప్పుడు అసోసియేషన్ని మన ఏపీలో బాగా కాంపిటీషన్స్ బాగా అంటే ప్రతి సంవత్సరము తిరుపతిలో కూడా ఏదో ఒక ఏజ్ కేటగిరీ ఇప్పుడు కూడా తీసుకొని, అలాగే దీన్ని మా గేమ్ ముందుకు తీసుకోవాలంటే మనము మొదట హై స్కూల్స్ లెవెల్లో ఈ పీఈటీ సపోర్ట్ తోటి, మళ్ళా మీ యొక్క మీరు అసోసియేషన్ సెక్రటరీ, ప్రెసిడెంట్ దీన్ని ప్రమోట్ చేయాలి. గేమ్ ఎక్కువగా ప్రమోట్ చేసి స్టార్టింగ్లో సార్ చెప్పినట్టు దీనికి కొంచెం మార్కింగ్, రెండు పోలు, నెట్, రింగ్ ఉంటే నాకు తెలిసి నేషనల్ రింగ్ కంపల్సరీ నేషనల్. సో ఎందుకంటే ప్రతి ఏటా సమ్మర్ క్యాంపులో రింగులు ఇచ్చేవాడిని నేను. సమ్మర్ క్యాంప్ అంటే 3 నుండి 4 క్యాంపులో టెన్నికాయిట్ ఇస్తారు. సో కాబట్టి అలా గుర్తు నాకు నేషనల్ అనేది. అలా బాల్ బ్యాడ్మింటన్ 786 బాల్ ఇవన్నీ కొన్ని ర్యాకెట్ అవి ఉంటాయి కదా. సో మెటీరియల్ ఇచ్చేటప్పుడు ఏది బాగుంది క్వాలిటీ వైజ్గా చూసి నేను చూసి చెప్తున్నాను. సో కాబట్టి ఇది మంచి ఆపర్చునిటీ. అందులోనూ కొత్త అసోసియేషన్ ఏర్పడుతున్నారు. సో మీరందరూ బాగా సమిష్టిగా ఒక టీం వర్క్ తోటి పనిచేసి అసోసియేషన్లో ఈ పాలిటిక్స్ని మనము రానికుండా సెక్రటరీని, ప్రెసిడెంట్ని అందరినీ కలుపుకొని బాగా ముందుకెళ్తే కన్నా అందరికీ ప్రయారిటీ ఇచ్చి, అందరికీ వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇచ్చి అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళి, సో దీన్ని బాగా పాపులరైజ్ చేసి, సో దీన్ని డెవలప్ చేసుకోవాల్సిందిగా నేను సభాముఖంగా అందరి ముందర ఈరోజు ఈ యొక్క మీటింగ్లో మీ అందరికీ చెప్తున్నాను. సో ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి తిరుపతి డిస్టిక్ టెన్నికాయిట్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
ఈరోజు కార్యవర్గ వర్గ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా ప్రెసిడెంట్గా name of the district association, district Tennikoit association Tirupati సంబంధించి ఎలక్షన్లో ప్రెసిడెంట్గా అప్లికేషన్ వచ్చింది. ఇంకా ఎవరైనా ఆప్షన్లో భాగంగా ఎవరైనా పోటీ ఉండదలుచుకుంటే ఇవ్వవచ్చు. So district Tennikoit association Tirupati declared president doctor Bani Shyamasundar Rao declared as a Tirupati district కార్యవర్గ సభలో భాగంగా సెక్రటరీగా ఒక అప్లికేషన్ రావడం జరిగింది. అందులో నేమ్ గెరిటి గారిని ఎన్నుకోవడం జరిగింది సెక్రటరీ.
గారు ఎన్నుకోబడ్డారు. తిరుపతి డిస్ట్రిక్ట్ టెన్నికాయిట్ అసోసియేషన్ ట్రెజరర్గా ట్రెజరర్గా బుసగాని మహేష్ బాబు గారిని ఎన్నుకోబడ్డారు. సో డిస్ట్రిక్ట్ టెన్నికాయిట్ అసోసియేషన్లో భాగంగా కార్యవర్గ సభ్యుడిగా, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా చాట మునిరాజ యాదవ్ ఎన్నుకోబడ్డారు.
మనకు నూతన తిరుపతి జిల్లా అధ్యక్షులుగా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్యామ్ యాదవ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
నూతనంగా టెన్నికాయిట్ అసోసియేషన్ కార్యవర్గం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ సయ్యద్ అహ్మద్ గారు, స్టేట్ అబ్జర్వర్గా ఎన్టీ ప్రసాద్ గారు, లీగల్ అడ్వైజర్గా చంద్రశేఖర్ గారు, ఈరోజే నూతనంగా సెక్రటరీగా ఎన్నుకోబడిన చంచయ్య గారికి, ట్రెజరర్గా ఎన్నుకోబడిన బుస్కాని మహేష్ గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వర గారికి, తర్వాత మల్లి గారికి, రాంబాబు గారికి, అరుణ్ కుమార్ గారికి, రమేష్ గారికి, మిగతా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తిరుపతి డిస్టిక్ పెద్దలకు, అదేవిధంగా స్పోర్ట్స్ మీద అభిమానం ఉన్నట్టు అందరూ కూడా, క్రీడాకులందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. అంత మునుపు తిరుపతి ఉమ్మడి నెల్లూరు జిల్లా, తిరుపతి నెల్లూరు కలిపి 13 జిల్లాలుగా ఉన్న కారణంగా అప్పటి పెద్దలు గౌరవనీయులు మన స్టేట్ టెన్నికాయిట్ అసోసియేషన్ సెక్రటరీ సత్యార్ గారు, అదేవిధంగా అధ్యక్షులు వైడి రామారావు గారు ఆధ్వర్యంలో ఇప్పుడున్న కొంతమంది మరియు పాతవారు కలిపి ఒక అసోసియేషన్ ఏర్పాటు జరిగింది. అసోసియేషన్ ద్వారా సబ్ జూనియరు, అండర్ 14, సీనియరు మొత్తం ఆ విధంగా గూడూరు మరియు నెల్లూరులో అట్లా కొన్ని కొన్ని స్పోర్ట్స్ని ఏర్పాటు చేసి కొంతమంది పిల్లల్ని అన్ని క్యాంపులు పంపించడం జరిగింది. ఆ భాగంగానే ఈసారి సత్యాల గారు కూడా మాకు అవకాశం ఇచ్చారు. మొన్నే 20 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఎవరైతే ముందుగా ఏర్పాటు చేస్తారో వారికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. దాన్ని మా ప్యానల్ కూడా మేము కూడా ఏర్పాటు చేసి చెప్పాం సార్కి. ఈరోజు మా ప్యానల్ ఒకటే వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చిన అబ్జర్వర్ అయితేమి మరియు మన పెద్దలు స్పోర్ట్స్ అథారిటీ సార్ అయితేమి మరియు లీగల్ అడ్వైజర్ గారు నూతనంగా అంటే ఎనామిస్గా ఎన్నుకున్న దానికి వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన అబ్జర్వర్ గారు కూడా చాలా చెప్పాడు ఇందాక, దాదాపు ఒక 3 గంటలు మనం సార్ లేట్ కాబట్టి మన డివోస్ గారు వేరే చిన్న మీటింగ్లో ఉండే కాబట్టి ఆ 3 గంటలు ఈ స్పోర్ట్స్ విషయంలో ఏదైతే ఏ విధంగా చేయాలనేది మొత్తం చెప్పడం జరిగింది. మీరు అనుకున్న ప్రకారం సార్ తిరుపతి డిస్టిక్లో మన మహేష్ గారు, చంద్ర గారు, మిగతా మా ఎగ్జిక్యూటివ్ మెంబర్లు అయితే vice president, joint secretary, secretary గారు పూర్తి సహాయ సహకారాలతో తిరుపతి డిస్టిక్ నుంచి కొంతమందిని క్రీడాకారుల్ని నేషనల్, ఇంటర్నేషనల్ పోయేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పని ఈ సభ మేము తెలుపుతున్నాం సార్. అదేవిధంగా మహేష్ అయితే మా చంద్ర గారు అయితే అందరూ మేమంతా కొంచెం యూత్ ఇద్దరు కాబట్టి మిగతా మెంబర్లు మన పీఈటీస్ గారు అందరూ కూడా సహాయంగా తీసుకొని ఒక టీంకి ఏర్పడి మనస్పర్ధలు లేకుండా ఈ తిరుపతి డిస్టిక్ నుంచి కొంతమందిని ఆల్రెడీ ఇక్కడ మాకు పీఈటీ మళ్ళీ ఉన్నాడు, రాంబాబు గారు ఉన్నారు, రమేష్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అరుణ్ కుమార్ గారు ఉన్నారు, మన కోటేశ్వర ఉన్నారు. వీళ్ళందరూ కూడా టెన్నికాయట్ నుంచి గత 20-20 సంవత్సరాల నుంచి పిల్లల్ని ఎంతోమంది తరబి చేసి పంపించిన కారణంగా వారిని ఎన్నుకొని వారి ద్వారా మరికొంతమంది పిల్లల్ని ఈ టెన్నికాయలులో నేషనల్ కానీ ఇంటర్నేషనల్ ఆడి తద్వారా మన దేశానికి మరియు మన రాష్ట్రానికి ముఖ్యంగా తిరుపతి జిల్లాకి మంచి పేరు తీసుకొస్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకున్నాను సార్.
అధ్యక్షులు శ్యామ్ గారికి, సెక్రటరీ చెంచయ్యకి అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త కమిటీ ఏర్పాటు అవ్వడం అనేది చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాకి ఓ ప్రత్యేకత ఉన్నది. ఎందుకనంటే తిరుపతి జిల్లా ఫార్మేషన్ ఒక కొత్త ఫార్మేషన్. ఆల్రెడీ చిత్తూరు జిల్లా అసోసియేషన్ ఉంటుంది, బాడీ ఉంటుంది, అక్కడ ఆల్రెడీ ప్లేయర్స్ ఉంటారు, ఎక్కడికి పోవాలనే వ్యూ అయితే అక్కడ ఉంటుంది. అలాగే నెల్లూరు జిల్లాకి ఉంటుంది. వేరే తిరుపతి జిల్లా అనేది కొత్త జిల్లా కాబట్టి కొత్త జిల్లాలో మనం ఈ టెన్నికాయిట్ని ఎలా డెవలప్ చేయాలా అనే దాని మీద ఎక్కువ దృష్టి సాగించాలి. ఇప్పుడు ఎన్నిక కాబడినటువంటి అధ్యక్షులు కానీ, సెక్రటరీ కానీ, ట్రెజర్ కానీ, బాడీకి కానీ మనం ఇల్లు కట్టినంత పని అవుతుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఉండే ఇంట్లో చేరడం చాలా ఈజీ. ఇప్పుడు ఈడ ఇల్లు కట్టడం ప్రారంభించినాం. దానికి మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ సార్ ఎంతో సహకరిస్తా ఉన్నారు. మనకి చిత్తూరు తిరుపతి జిల్లాలో ఫస్ట్ కోర్టు ఫార్మేషన్ చేయడానికి సారు స్థలం ఇస్తా అన్నారు. దానికి మనం ఆయనకి స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని మనం గ్రహించాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. రెండో విషయం ఏంటంటే మన ఈ తిరుపతి జిల్లాలో ఎన్ని కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి?
అన్ని కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో మన ఈ టెన్నికాయిట్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏర్పాటు చేయగలగాల. అది ఒకటి. రెండోది ఏంటంటే మన sir district sports authority sir సపోర్ట్తో అన్ని ప్రభుత్వ కళాశాలల్లో టెన్నికాయిట్ కోర్టుని ఏర్పాటు చేయించగలగాలి. దానికి సంబంధించి పోల్స్, నెట్స్, రింగ్స్ వాటిని అక్కడ ఇన్స్టాల్ చేయడానికి కావాల్సినటువంటి సామగ్రి మేము ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్. దానికి మాకు మీ సపోర్ట్ ఏంటంటే ఈ జిల్లాలో ఏ గవర్నమెంట్ కళాశాలలో ఉన్నటువంటి పీఈటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాకు కొంచెం అనుసంధానం చేసి దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ని కలిగించమని చెప్పండి. అక్కడ ఆ స్కూల్లో ఒక ప్రదేశాన్ని ఇమ్మని చెప్పండి. అక్కడ మేము కొత్త పోల్స్, నెట్స్, వాళ్ళకి బాల్స్ ఇస్తాము. నెలకు ఒకసారి వాటికి సంబంధించి గేమ్స్ని ఏర్పాటు చేసి సంవత్సరానికి ఒకసారి ఈ తిరుపతి జిల్లాకు సంబంధించి స్పోర్ట్స్ మీట్ని అయితే మనం ఏర్పాటు చేయాలా. నూతన కార్యవర్గం ఎన్నుకోబడిన తర్వాత వితిన్ ఒక 3 నెలల్లో అక్కడ కోర్టు డెవలప్ చేసి ఆ కోర్టులోనే తిరుపతి జిల్లాకు సంబంధించిన పోటీలని ఆ కోర్టులోనే నిర్వహించాల స్పోర్ట్స్ కాంప్లెక్స్లో. ఇది ఒక 3 నెలల్లో మనం ఖచ్చితంగా చేసి తీరాల. ఆ లోపు ఇక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళందరితో ఒక చిన్నపాటి రిహార్సల్ను కూడా మనం ఏర్పాటు చేయించాలి. సో ఈ జిల్లా తిరుపతి జిల్లాలో స్పోర్ట్స్కి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ సైడ్ సార్ అండర్లో చాలా వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ నడుస్తూ ఉన్నాయి. దాన్ని మన అసోసియేషన్ను మనం ఆయనతో ఉండి మనకేం కావాలో ఏర్పాటు చేసుకొని ముందరికెళ్ళాలా. దీనికి అందరి సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఎస్పెషల్లీ ఫ్రమ్ the state నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలా. Thank you, thank you so much for giving this opportunity.
Risk పడుతుంది కదా నాకు తెలిసి. తీయమంటారా?